మళ్ళీ ఎన్నికలకి సిద్ధమైపోయాడంటే మనం కూడా ఇటువంటి అబద్ధాల సిద్ధహస్తుని మళ్ళీ ఎన్నికల బరిలో లేకుండా చాచుగొట్టి ఓటు ద్వారా పర్మనెంట్గా ఇంటికి పంపించేద్దాం ఇక ఈరోజు ఇంకో సబ్జెక్ట్ ఇవాళ కూడా నిన్నటికి ఇంకా చెత్త మాట్లాడుతూ మానేస్తాడేమో సాక్షివాడని అనుకున్నా అనుకొని పొద్దున్న తెల్లవడదామని లేచి సాక్షి చదివి మళ్ళీ పడుకున్నా ఏమి రాసి ఉంటాడు ఇంకా ఏడు ఆపలేదా అని అబ్బబ్బబ్ మళ్ళీ అదే కో జరసేనకు ఇన్ని తక్కువ స్థానాలు ఇస్తారా కేవలం ఇరవై నాలుగు స్థానాలా జనసేనకి ఇచ్చేది పైగా ఫలానా దగ్గర ముప్పై వేల ఓట్లు వచ్చినాయి అయినా సరే జనసేనకి ఇవ్వరా అంటే ఆ రాసిన దగ్గర జనసేనకి ముప్పై వేలు వచ్చినాయి అన్న దగ్గర తెలుగుదేశానికి ఎన్ని ఓట్లు వచ్చినాయో రాయలా అక్కడ తెలుగుదేశానికి అరవై వేల ఓట్లు వచ్చినాయి అది రాయడు ముప్పై వేల ఓట్లు వచ్చినాయి ఎవరా అని ఇలా రకరకాలుగా రాసి ఇంకా సద్దుమని చక్కటి అవగాహనతో ఉంటే ఇంకా కొద్దిమంది నాయకుల్ని ప్రలోభ పెట్టి ఇంకొంతమంది గొప్ప నాయకులైనప్పటికీ మరి వారికి ఉన్న ఏ అపేక్ష కారణంగానో తెలియదు కానీ ఇంకా ఇంకా లేఖలు రాస్తూ ఏదో రకంగా ఆఖరి ప్రయత్నం చేద్దాం ఈ పార్టీల్లో చిచ్చు పెడదాం అనే వృధా ప్రయత్నం మటుకు మారలేదు ఇవాళ నేను చెప్తున్నా జనసేన సెలెక్ట్ చేసుకున్న సీట్లు అత్యద్భుతంగా వారు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది చాలా చోట్ల మరి గతంలో ప్రజారాజ్యం నెగ్గిన సీట్లు అలాగే ఎక్కడ చాలా ఎక్కువ బలం ఉంది అనుకునే స్థానాలు వారికి బాగా పట్టున్న ఆ జిల్లాల్లోనే సింహభాగం స్థానాలని తీసుకోవటం జరిగింది అత్యద్భుతంగా జరిగిన ఈ ప్రాసెస్ని ఇంకా పలానా ఊరు పేరు పెట్టి దుర్గేష్ గారికి నలభై వేల ఓట్లు వచ్చినాయి అయినా సీట్ ఇవ్వరా నీకెందుకురా దుర్గేష్ గారికి ఆల్టర్నేటివ్ చెప్పి అక్కడ ఇరవై మూడు సీట్లే తెలుగుదేశానికి వచ్చినప్పుడు బుచ్చి చౌదరి గారు ఆ యాంటీ వేవ్లో కూడా పన్నెండు వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు ఇస్ ఏ సీనియర్ పార్టీ లీడర్ వారిని గౌరవించుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీకి ఉంటుందా నీకుంటుందా ఇచ్చు సాక్షిని అంటున్నాను సో ఆయనకి గౌరవిస్తూ అలాగే దుర్గేష్ గారు ఆ తూర్పు ఓల్డ్ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు వారికి కూడా పక్కన కాపు సామాజిక వర్గం ఓట్లు ఉన్నాయి కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఉన్నాయి బీసీలు అందరూ తెలుగుదేశంతో ఉన్నారు సో కాబట్టి మీరు ఆనుకుని ఉన్న స్థానానికి వెళ్ళమని చెప్తే ఇప్పుడు దుర్గేష్ గారికి కావాల్సి వచ్చారా మా దుర్గేష్ అన్యాయం జరిగింది మా దుర్గేష్ అన్యాయం జరిగింది దుర్గేష్ గారికి న్యాయం జరుగుతుంది ఎప్పటి నుంచో ఎనభై మూడు నుంచి పార్టీలో ఉన్న బుచ్చ గారికి న్యాయం జరుగుతుంది అందరికీ కూడా న్యాయం జరుగుతుంది కానీ నువ్వు అన్యాయం అన్యాయం అని చెప్పి ఏడుస్తున్నావు తప్ప ఒరే సాక్షి హక్కుపక్షి ఇతర పార్టీల వ్యవహారాలు నీకు ఎందుకమ్మా నీ దాంట్లో నువ్వు ఎంతమందిని బొక్కెట్టేసావో చూసుకో అరవై మందిని మారుతావా ఎందుకు మారుస్తున్నావు అరవై మందిని నువ్వు అరవై మందిని మార్చేస్తే నీ పేపర్లో నువ్వేమి రాసుకో వాళ్ళు తిట్టిన బండబూతులు తిట్లా నువ్వు రాసుకో నీ తొక్కల పార్టీకి నేను రాజీనామా చేస్తే రాజీనామా చేశానని కూడా నీ పేపర్లో నువ్వు రాసుకో కానీ దుర్గేష్ గారికి అన్యాయం జరిగింది అక్కడ ఎవరికో అన్యాయం జరిగింది ఇటువంటివన్నీ నర్సాపురం జనసేన కేటాయించారు నర్సాపురం రెండవ స్థానంలో వచ్చింది గెలిచిల ప్రసాదరాజు గారికి ఓడిన నాయకర్కు ఐదు వేల తేడా జనసేనకి ఇచ్చారు ఎందుకు వస్తున్నావు గెలిచిన భీమరాల్లో గెలిచిన సీన్కి ఓడిన కళ్యాణ్ గారికి అక్కడ థర్డ్ ప్లేస్ వచ్చింది తెలుగుదేశం ఈ రెండు చోట్ల సో అది వీరికే కేటాయించడం జరిగింది ఎందుకు ఏడిచావు ఎందుకు ఏడిచావు కరెక్ట్గానే అయింది అలా ఎక్కడ చూసుకున్నా కూడా సరైన ప్రాతిపదికనే వారు సీట్లు సర్దుబాటు చేసుకున్నారమ్మా మాలో మాకు సంతోషంగా ఉంటే ఎవడితో కలిసి ఎవరిని రెచ్చగొట్టడానికి ఇంకా నువ్వు చెత్త రాతలు రాస్తున్నావురా అక్కు పక్షి వెధవా అంటే ఇది జంజల్ గారి సినిమాలో సుతు వీరభద్రవారు ఈ పదం వాడతాడు ఇది నేను కావాలని వాడింది కాదు జంజాల్ గారు గుర్తొచ్చి నేను ఈ పదం వాడటం జరిగింది చాలా చాలా విచిత్రమైన పదాలు వాడేవారు అటువంటి పదాలన్నీ కూడా ఇవాళ మీ సాక్షి పేపర్కి వాడవలసి రావటం మరి నాకు ఇష్టం లేకపోయినప్పటికీ మరి మీ పద్ధతి ఇంకా మీరు మార్చుకోకుండా కొంతమంది కోవర్ట్లను పెట్టుకుని వారితో మాట్లాడించి ఇలాగా చేయటం నేను రెండు రోజుల క్రితమే చెప్పా ఇది వచ్చినప్పుడే చెప్పా పవన్ కళ్యాణ్ గారు మీకు హ్యాట్స్ ఆఫ్ ఎందుకంటే కలయిక అవసరం కానీ నెగటం ఇంకా ఎక్కువ అవసరం చారిత్రక అవసరం లేదంటే జనం సర్వనాశనం అయిపోతారు సో తమ భేషజాన్ని పక్కన పెట్టి ఈ కులం గురించి మాట్లాడకుండా సమాజ శ్రేయస్సు గురించి మాట్లాడుతూ జనసేన ఒక కులానికి సంబంధించిన పార్టీ కాదు జనసేన ప్రజల పార్టీ ఈ బ్రాడర్ ఆస్పెక్ట్ తెలియకుండా సంకుచిత స్వభావంతో కొంతమంది కుహనా నాయకులు మాట్లాడే చెత్త పట్టించుకోవాల్సిన అవసరం లేదు జన సైనికులకి ఎన్నో కులాల వారు మద్దతిస్తున్నారు అది ఒక కులానికి సంబంధించింది కాదు కాకపోతే ప్రతి నాయకుడికి ఒక కులం అంటూ ఉంటుంది ఆ కులం వారు ఆ నాయకుడి కోసం ఎక్కువ సపోర్ట్ చేయటం సహజం జగన్మోహన్ రెడ్డి రెడ్లు అందరూ సపోర్ట్ చేశారంటే అతను రెడ్డి అనుకున్నారు కాబట్టి సపోర్ట్ చేశారు అంతే అదర్వైజ్ ఏముంటుంది ఒక రెడ్లే ఓటేస్తే జగన్మోహన్ రెడ్డిని గిరా కాదు కదా ఒక కమ్మవారే ఓటేస్తే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారా కాదుగా ఎందుకని ఈ రకంగా మా జాతిని అవమానించారు మా జాతిని అవమానించారు అని మాట్తారు జనసేన ప్రజల పార్టీ జనసేన ఒక కులానికి చెందిన పార్టీ కాదు జనరల్గా నాయకుడికి సంబంధించిన కులం వారు ప్రేమిస్తారు మంచిదే వారి ప్రేమ కావాలి వారి ఆదరణ కావాలి కానీ సీట్లన్నీ ఒకరికే కావాలి అనుకోవటం అది పవన్ కళ్యాణ్ గారి మీద మీరు చూపెట్టే నిజమైన ప్రేమ కాదు పవన్ కళ్యాణ్ గారు పరిణితి చెందిన ప్రజానాయకుడు ఆయన్ని ఒక కులానికి సంబంధించిన నాయకుడిగా మార్చకండి పవన్ కళ్యాణ్ గారిని గౌరవి గౌరవిద్దాం ఒక గొప్ప నాయకుడిగా గౌరవిద్దాం ఆయన ఎన్నోసార్లు చెప్పారు మనం పార్టీ పెట్టింది ప్రజల కోసం కేవలం ఒక కులం శ్రేయస్సు కోసం కాదు అని కులం అవసరమే మనం ఆ వ్యవస్థలో ఉన్నాం నాయకుడిని ఏ కులానికి సంబంధించిన వారు ఆ కులానికి చెందిన నాయకులు ఉంటే ప్రేమిస్తారు అది ఎమ్మెల్యే స్థాయి కావచ్చు రాష్ట్ర స్థాయి నాయకులు కావచ్చు కానీ ఓపెన్గా స్టేట్మెంట్లు సంకుచిత స్వభావంతో మీరు మాట్లాడి పవన్ కళ్యాణ్ గారిని ప్రేమించే ఒక దేవుడిగా భావించే ఇతర కులాల వారిని వారి మనోభావాలని దెబ్బతీయవద్దు అని నేను ఒక పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా నేను కాపు కాదు నేను క్షత్రియుని పవన్ కళ్యాణ్ గారి అభిమాని అలా అన్ని కులాల్లోనూ ఉంటారు నూట ఇరవై ఐదు బీసీ కులాలు ఉన్నాయి నలభై ఎస్సీ కులాలు ఉన్నాయి ఒక ఏడంతో వేరే కులాలు ఉన్నాయి ప్రేమ క్షత్రియ వయసు అందరికీ అందరిలో అభిమానులు ఉంటారు పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ అందరి వాడు పవన్ కళ్యాణ్ గారిని కొందరువాడిగా చేసి ఆయన్ని ప్రేమించే వారిని వారి మనసుల్ని గాయపరచొద్దు అని చెప్పి కొన్ని పిచ్చి పిచ్చి తింగర్ స్టేట్మెంట్లు ఇస్తున్న నాయకులకి నా విజ్ఞప్తి కళ్యాణ్ గారిని కులాలకు అతీతంగా ప్రేమిద్దాం అంతే తప్ప సంకుచిత స్వభావంతో మీరు మాట్లాడి ఆ దిక్కుమాలిన సాక్షిడి పేపర్లో ఫ్రంట్ పేజీల్లో వేయించుకుని సోషల్ మీడియాలో ట్వీట్లు ఎట్టేసి ప్లీజ్ గ్రో అబౌవ్ ద కాస్ట్ మీ కులాన్ని మీరు ప్రేమించండి పక్క కులాన్ని కూడా గౌరవించండి అనేది ఏదో కొంచెం ఎమోషనల్గా మరి నాకు చెప్పాలనిపించింది ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా మరి కొందరు అభిమానానికి కొందరు పనికి మాలిన స్టేట్మెంట్ల వలన ఆయన దూరం అవుతారేమో అనే ఒక బాధతో నేను మాట్లాడాను ఎవరు మనసు అన్న గాయపడితే నన్ను క్షమించండి నేను చిన్న అతి స్వల్ప వన్ పర్సెంట్ పాపులేషన్ కూడా లేని కులానికి సంబంధించిన వాడిని కాబట్టి నా ఇలాంటి చిన్న కులాలు ఎన్నో ఉన్నాయి అవన్నీ కలిస్తే ఒక మహాసముద్రం అవుతుంది అర్థం చేసుకోండి నేను ఏ కులానికి వ్యతిరేకం కాదు అన్ని కులాలు ఒక్కటే అసలు కులమే లేని సమాజం సరే నీ బ్రతిపుణగా చూడలేనేమో కానీ రాబోయే రోజుల్లో కుల రహిత సమాజం అసలు ఆ కులం పేరే లేని బర్త్ సర్టిఫికెట్లు ఇవన్నీ ఎప్పుడుకి వస్తుందో ఆ రోజు రావాలని కులాల తారతమ్యమే ఉండకూడదని కోరుకునేవాడిని అయినా ప్రస్తుతం ఉన్న కుల వ్యవస్థలో పొరపాటు నేను సంఖ్యాబలంగా ఎక్కువగా ఉన్న ఏ కులం వారినైనా నేను నా మాటలు అంటే బాధతో కూడిన నా మాటలు ఎవరి హృదయాన్ని అయినా గాయపరిస్తే దయచేసి నన్ను మన్నించండి పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో నేను ఈ మాటలు మాట్లాడవలసి వచ్చింది తెలుగుదేశం జనసేన నా ఉద్దేశంలో బీజేపీ కూడా ఉంటుంది ఈ కూటమిని అత్యధిక మెజారిటీతో గెలిపిద్దాం రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు సాయంత్రం తాడేపల్లిగూడెం నా నియోజకవర్గంలో జరిగే ఈ ప్రతిపక్షాల మహాసభను జయప్రదం చేయవలసిందిగా ఆ మూడు జిల్లాల తూర్పు పశ్చిమ కృష్ణా జిల్లా ఉమ్మడి కృష్ణా జిల్లాల ప్రజాస్వామ్యవాదులందరినీ పార్టీలకు అతీతంగా అక్కడికి వచ్చి ఇది కేవలం పార్టీ మీటింగ్ కాదు ఓడించడానికి మేము సిద్ధం అని చాటి చెప్పే మీటింగ్ కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి మనసులో కృత నిత్యం తీసుకున్న వారందరూ కూడా పురుషులు స్త్రీలు యువకులు పిల్లలతో సహా అందరూ వచ్చి ఆ సభని అత్యంత వైభవంగా విజయవంతం చేయాలని కోరుకుంటూ నేను కూడా ఆ నియోజకవర్గ ఎంపీగా ఎందుకంటే నేను ఎందుకు స్పెసిఫిక్గా ప్రజాస్వామ్యవాదులని చెప్పాను అంటే పార్టీలుగా అతీతంగా ప్రస్తుతానికి నేను ఆ రెండు పార్టీల్లో నేను సభ్యుడిని కానప్పటికీ ఈ ప్రభుత్వాన్ని ఓడించడానికి కంకణం కట్టుకున్న ప్రజాస్వామ్యవాదుల సభ కాబట్టి ఆ సభలో నేను పాల్గొంటున్నా నాలాంటి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా వచ్చి ఆ సభని విజయవంతం చేయాలని చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి అంటే తెలుగుదేశం జనసేన రేపు భవిష్యత్తులో నేను నేనొస్తుందనుకుని భావించే భారతీయ జనతా పార్టీకి మీ సంపూర్ణ మద్దతు ఇచ్చి ప్రజాస్వామ్యాన్ని గెలిపించుకుందామని చెప్పి మరొక్కసారి ప్రార్థిస్తూ మరొక్కసారి ఈ కొద్ది రోజులు ఈ మందు తాగటం మానేయండి రేపు ప్రభుత్వం మారిన తర్వాత చెప్పడానికి సిగ్గుగా ఉన్న మీకు పాకెట్కి కన్నం పడకుండా లివర్కి చిల్లులు పడకుండా కిడ్నీలు కొట్టేయకుండా మోతాదులో తాగితే మీ ఆరోగ్యం చెడిపోకుండా